నరసన్నపేట దారి దోపిడీలు జరుగుతున్నాయని పలు కేసులు ఫిర్యాదులు నమోదు చేయడంపై పూర్తి సమగ్ర విశ్లేషణ చేసి నిందితులు అయిన Hijra ముఠాకు చెందిన పలువురిని అరెస్ట్ చేసి పత్రికా మీడియా ముందు ప్రవేశపెట్టారు. అనంతరం ఈ కేసు యొక్క పూర్వపరాలను టెక్కలి డీఎస్పీ లక్ష్మణరావు వెల్లడించారు. ఈ కేసును ఛేదించిన పోలీస్ శాఖకు చెందిన అధికారులు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం శ్రీనివాస్, ఎస్ఐలు దుర్గాప్రసాద్, రంజిత్, హెడ్ కానిస్టేబుల్ దాలి నాయుడు డీఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
చేశారు సార్,
మన నర్సంపేట సిఐ గారి ఆధ్వర్యంలో
ముందు ఉండాలి, మిడిల్లో
నర్సంపేట సిఐ గారి ఆధ్వర్యంలో నర్సంపేట ఎస్ఐ గారు,
కూర్చో సార్.
పోలాకి ఎస్ఐ గారు, వారి సిబ్బంది ఈ వీరి యొక్క కేసులు నర్సంపేట కేసులు జీసిగూడెం, ఇచ్చాపురం, పాలకొండ, గరుగుబిల్లికి సంబంధించిన కేసుల్లోనూ ఐదుగురు ముద్దాయిల్ని అదుపులో తీసుకుని మూడు కేసుల్లో బంగారం బంగారు చైన్లు మూడు బంగారు చైన్లు రికవర్ చేశారు.
పక్కన
వారి దగ్గర నుంచి ఒక మా కారును కూడా, హోండా సిటీ కారును రికవర్ చేసి చేసినటువంటి సందర్భంలో ఈ ప్రెస్ మీట్. మనకు ముఖ్యంగా తేదీ మూడు పది ఇరవై ఐదు నాటి అయినటువంటి ఇష్యూ ఆనంద బి ఆనంద్ ఆనందరమణ అనే ఆయన చైన్ స్నాచింగ్ అని ఒక కంప్లైంట్ ఇచ్చాడు. చైన్ స్నాచింగ్ అని కంప్లైంట్ ఇచ్చిన ఇచ్చిన దాని మీద ఇమీడియట్గా త్రీ ట్వంటీ వన్ బై twenty ఫైవ్గా case నమోదు చేయడం జరిగింది నర్సంపేట పిఎస్లో. ఈ మనకున్నటువంటి టెక్నికల్ ఇన్పుట్ ఈ కేసు దర్యాప్తులో నర్సంపేట ఎస్ఐ గారు, తర్వాత పోలాకి ఎస్ఐ గారు టెక్నికల్ ఇన్పుట్ డెవలప్ చేసి దాన్ని ట్రాక్ చేశారు. ట్రాక్ చేసి ఈ కారుని అవి కూడా ఐడెంటిఫై చేశారు. ముందుగా ఇన్ఫర్మేషన్ డెవలప్ చేసుకుని వారి మీద నిఘా పెట్టడం జరిగింది. ఆ నిఘాలో భాగంగా ఈరోజు మడపం టోల్ గేట్ దగ్గర ఉన్నటువంటి మన మన సిబ్బంది కాపు కాసి ఉన్నారు. వీళ్ళు నిఘా నిఘాలో భాగంగా కాపు కాసిన సిబ్బందిని ఈ కార్ను ఐడెంటిఫై చేయడం జరిగింది. హోండా సిటీ కార్ను ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని ఇంటరప్ట్ ఇంటర్సెప్ట్ చేస్తే అందులో ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి నందిగామ నేహ మరియు నలుగురు నలుగురిని అదుపులో తీసుకున్నారు, ఇంక్లూడింగ్ కార్ డ్రైవర్. మొత్తం ఆరుగురిని అదుపులో తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూడు గోల్డ్ చైన్స్, ఒకటి పద్దెనిమిది గ్రాములు, పద్దెనిమిది పాయింట్ ఐదు గ్రాములు, ఒకటేమో నైన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్, ఒకటేమో లెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్. ఈ ఇంటాక్ట్గా ఈ గోల్డ్ చైన్స్ అని రికవర్ చేయడం జరిగింది వాళ్ళ పొజిషన్లో. ఈ మన నర్సంపేట సంబంధించి ఒక కేసులో మనం already three twenty one by twenty ఫైవ్లో కేసులో అది ప్రాపర్టీగా నిర్ధారించాం, గుర్తించాం. అదేవిధంగా జీసీగ్రామ్ కేసులో ఒక ప్రాపర్టీ నిర్ధారించాం. అలాగే ఇచ్చాపురం కేసులో కూడా ఒక ప్రాపర్టీ నిర్ధారించడం జరిగింది. దీంతో పాటు మనం ఇంకా దర్యాప్తులో భాగంగా మనం ఇంకా క్వశ్చన్ చేస్తే వాళ్ళు వాలంటరీగా పాలకొండలో ఒక అఫెన్స్ చేసినట్టు, తర్వాత గరుగుబిల్లి, పార్వతీపురం మన్యం జిల్లా అయినటువంటి పాలకొండ గరుగుబిల్లిలో కూడా రెండు నేరాలు చేసినట్టుగా వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. అది కూడా మనం కన్ఫెషన్లో రికార్డ్ చేయడం జరిగింది. ఇది ఈ వీళ్ళని అదుపులో తీసుకొని మనం అరెస్ట్ చేసి అదుపులో తీసుకొని రిమాండ్కి పెడుతున్నాం. ఈ ముద్దాయిలు ఏంటంటే వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ట్రాన్స్జెండర్స్ ట్రాన్స్జెండర్స్ పాత కేసులు కూడా ఉన్నాయి వాళ్ళకి, పాత రెండు కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా షీట్లు ఓపెన్ చేసి రికార్డ్ కూడా బిల్డప్ చేసి రెసిడెన్స్, పర్మనెంట్ రెసిడెన్స్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ కాదు పర్మనెంట్ రెసిడెన్స్ ఒకరిదేమో తెల్ల మండలం అయి ఉంది, ఒకటి పేట అయి ఉంది, ఒకటిదేమో వీరఘట్టం మండలం ఒకటి మన్ వీరఘట్టం మండలం ఒకటి ఉంది, ఒకటేమో రంపచోడవరం మండలంలో ఉన్నారు, ఒకరేమో తణుకులో ఉన్నారు. అందరికీ రకరకాల ఏరియాస్ ఉన్నారు కాబట్టి అందరికీ ఉన్న షీట్లు మేము ఓపెన్ చేసి ట్రాన్స్ఫర్ చేస్తాం. ఈ ప్రాపర్టీ కూడా రికవర్ చేసిన ప్రాపర్టీ కూడా ఫిర్యాదుదారులకి కోర్టు ద్వారా అతి త్వరగా మేము అందించేటువంటి ఏర్పాటు చేస్తాం. ఈ కేసులో ముఖ్యంగా మనకి నర్సంపేట ఎస్ఐ గారు, పోలాకి ఎస్ఐ గారు దగ్గరుండి నడిపించినటువంటి నర్సంపేట సిఐ గారు శ్రీనివాస గారు, వీళ్ళందరూ అభినందనీయులు. మంచి రివార్డు. వీళ్ళ టీం అంతా కూడా చాలా కష్టపడి పనిచేశారు. కష్టపడి చేసి ఈ ఈ కేసులో చాకచక్యంగా మంచి రిజల్ట్ చూపించారు. మన ఈ కేసులో మనకి ఈ ఈ ఎఫర్ట్ చేయడానికి మన జిల్లా ఎస్పీ గారు K V Maheshwar Reddy sir I P S sir కూడా టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, అలాగే మన additional S P crime sir P Srinivasarao sir కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మాకు ఈ కేసును ఛేదించడానికి తగు సూచనలు ఇచ్చి ఈ కేసును ముందుకు నడిపించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఈ టీంలో ఉన్నటువంటి అందరికీ కూడా సూటబుల్ రివార్డ్స్ వచ్చేటట్టుగా నేను ప్రయత్నం చేస్తానని ఈ ప్రెస్ మూలంగా తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Thank you.